నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసియున్న శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారికి అభిషేకం కన్నుల పండువగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానములో కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే అని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. గురువారం కలెక్టరేట్లోని మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి కలెక్టర్ బాలాజీ పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా బిసి సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చంద్రశేఖర్, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమం సాధికారిత అధికారి జి రమేష్, బిసి సంక్షేమ సంఘ assistant welfare officer Sheikh Aliya Begum తదితరులు పాల్గొన్నారు. machilipatnam అభివృద్ధితో పాటు కృష్ణాజిల్లాను అభివృద్ధి పరిచేందుకు ముడా నూతన చైర్మన్ మట్టా ప్రసాద్ బాధ్యత వహించాలని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. Machilipatnam urban development authority chairman గురువారం బీజేపీ నాయకుడు మట్టా ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. మచిలీపట్నంలోని జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాలులో MUDA vice chairman, joint collector Geetanjali Sharma సమక్షంలో ఫైళ్లపై తొలి సంతకాలు చేసి మట్టా ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. వివిధ రాజకీయ పార్టీల నాయకుల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడారు. మచిలీపట్నంలో పోర్టు అభివృద్ధిలో ముడా గతంలో గణనీయమైన పాత్ర వహించిందని, అదేవిధంగా మట్టా ప్రసాద్ బాధ్యత వహించాలన్నారు. చారిత్రాత్మకమైన machilipatnam నగర అభివృద్ధితో పాటు కలంకారీకి కేంద్రమైన పెడన నియోజకవర్గ అభివృద్ధిని చేపట్టాలన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ, గతంలో ముడా చైర్మన్గా బూరగడ్డ వేదవ్యాస్ ఉన్న సమయంలో బందరు పోర్టు కోసం ముడా ద్వారా భూములు సేకరించామన్నారు. పోర్టు అభివృద్ధి ద్వారా జిల్లా రూపురేఖలే మారిపోతాయన్నారు. జిల్లా అభివృద్ధిలో ముడా ప్రధాన పాత్ర వహిస్తుందన్నారు. ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ మాట్లాడుతూ, శక్తివంచన లేకుండా తనకిచ్చిన బాధ్యతలను నిర్వహిస్తానని, కృష్ణాజిల్లా అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. బందరు పోర్టుతో అనుబంధ పరిశ్రమలు తీసుకుని వస్తే కృష్ణాజిల్లా స్వరూప స్వభావాలు మారిపోతాయన్నారు.
కైకలూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, జనసేన జిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ, జనసేన machilipatnam నియోజకవర్గ incharge Bandi Ramakrishna, Gouda corporation chairman Veeranki Gurumurthy, BC నాయకులు బత్తిన దాసు, రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి, రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి దయాకరరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి సురేంద్రమోహన్, బీజేపీ మైనారిటీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు షేక్ బాజీ, యామిని శర్మ, బీజేపీ నాయకులు పంతం గజేంద్ర, బొమ్మిడి గణేష్, టీడీపీ కొనకళ్ల బుల్లయ్య తదితరులు మాట్లాడారు. తొలుత మట్టా ప్రసాద్ను గుడివాడ నుంచి ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. వర్తక వాణిజ్య మండలి ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని చిట్టూరి మాధవరావు తోటలో గురువారం కార్తీక వనసమారాధన వైభవంగా జరిగింది. తొలుత ఉసిరి చెట్టు కింద పూజలు చేశారు. అనంతరం కాత్యాయని దేవికి పూజలు చేశారు. తదనంతరం వనభోజనాలు చేశారు. ఈ కార్తీక వనసమారాధనకు వర్తక వాణిజ్య మండలి సభ్యులు తమ కుటుంబాలతో సహా హాజరై ఉత్సాహంగా, ఉల్లాసంగా గడిపారు. పట్టణ వర్తక వాణిజ్య మండలి ప్రతినిధులు బొలిశెట్టి సత్యనాగబాలరాజు, కొల్లిపర శ్రీనివాసరావు, నంబూరు లక్ష్మణరావు, వీరమల్లు వెంకటరత్నం, భవిరిశెట్టి నాగేశ్వరరావు, కొమ్మూరి చంద్రశేఖర్ తదితరులు ఈ కార్తీక వనసమారాధనలో పాల్గొన్నారు. రైతు సేవా కేంద్రాల ద్వారా పంటను ప్రభుత్వానికి విక్రయించి కనీస మద్దతు ధర పొందాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ రైతులకు సూచించారు. గురువారం పెడన నియోజకవర్గ కాగిత కృష్ణప్రసాద్ కలసి గూడూరు, చిట్టిగూడూరు, తరకటూరు గ్రామాలలో పర్యటించి రైతులతో మాట్లాడారు. క్షేత్రస్థాయిలో ధాన్యం రాసులను పరిశీలించి రైతుల ఇబ్బందులను మంత్రి అడిగి తెలుసుకున్నారు. అధిక తేమశాతం సాకుతో మిల్లర్లు మద్దతు ధరలో కోత విధిస్తున్నారని రైతులు మంత్రి దృష్టికి తీసుకురాగా ధాన్యం కొనుగోలుపై రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, రైతులకు ఎలాంటి సమస్య ఉన్నా తనను ఫోనులో నేరుగా సంప్రదించవచ్చన్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెళ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగంగా ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు. 24 గంటలలోపే రైతులకు ధాన్యం నగదు వారి ఖాతాలకు చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా రైతుకు నచ్చిన మిల్లుకు తమ ధాన్యం అమ్ముకోవచ్చన్నారు. ప్రస్తుత వాతావరణ దృష్ట్యా గతంలో ఉన్న 17 తేమ శాతం నిబంధనను కొంతమేర సడలించామని, కేవలం 5 కేజీల తరుగుతో 24% వరకు తేమ శాతం వెసులుబాటు కల్పించడం జరిగిందన్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారిణి ఎన్ పద్మావతి, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారిణి పార్వతి, జిల్లా పౌర సరఫరాల సంస్థ మేనేజర్ సూజన, ఆర్డీఓ స్వాతి, మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి, టీడీపీ నాయకులు అన్నం హరిరామకృష్ణ, ఎన్ఏ బేగ్, తహసీల్దార్ రాజ్యలక్ష్మి, ఎంపీడీఓ రాజేశ్వరి, ఏఓ ఆంజనేయకుమార్, కూటమి నాయకులు పాల్గొన్నారు. కేసుల్లో వేగవంతంగా దర్యాప్తు చేస్తూ పురోగతిని సాధించి బాధితులకు సత్వర న్యాయం చేకూర్చాలని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అన్నారు. జిల్లా పోలీసు కార్యాలయ సమావేశపు హాలులో గురువారం నేర సమీక్షా సమావేశం జరిగింది. పలు అంశాలపై పోలీసు అధికారులకు ఎస్పీ సూచనలు ఇచ్చారు. మహిళల, పిల్లల నేరాల విషయంలో త్వరితగతిన విచారణ పూర్తి చేసి కోర్టుల్లో ఛార్జీ షీటు దాఖలు చేయాలన్నారు. గంజాయి నిర్మూలనకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించాలన్నారు. గంజాయి తాగే ప్రాంతాలను గుర్తించి పెట్రోలింగ్ నిర్వహించాలన్నారు. నైట్ బీట్లు పెంచుతూ దొంగతనాలు జరగకుండా అరికట్టాలన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు సైన్ బోర్డులు, బారికేడ్లు ఏర్పాటు చేయాలన్నారు. సైబర్ నేరాలపై సత్వర విచారణ చేసేందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ, డీఎస్పీ, సిఐ, ఎస్ఐలు పాల్గొన్నారు. బలహీన వర్గాలను చైతన్యపరుస్తూ జ్యోతిరావు పూలే ఆశయాలను నెరవేర్చాలని సిపిఐ జిల్లా నాయకుడు మోదుమూడి రామారావు అన్నారు. సిపిఐ కార్యాలయంలో గురువారం జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే చిత్రపటానికి సిపిఐ నాయకుడు మోదుమూడి రామారావు, వడుగు రత్నకుమారి, మోదుమూడి నాగరాజు, ఏఐటియుసి నాయకుడు ఎర్రంశెట్టి ఈశ్వరరావు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మోదుమూడి రామారావు మాట్లాడుతూ బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు అందించాలన్నారు. రాష్ట్రంలో మెడికల్ కళాశాలల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. గురువారం machilipatnamకు వచ్చిన సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. ఐదేళ్లుగా వైసీపీ పాలనలో మెడికల్ కళాశాలల నిర్వహణపై విఫలమైందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెడికల్ కళాశాలల భవన నిర్మాణాలు పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. కళాశాలల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేశామన్నారు. అయితే ఆశించిన విధంగా బోధనా సిబ్బంది ముందుకు రావడం లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలల్లో బోధించే ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఖాళీగా ఉన్నాయన్నారు. 17 వైద్య కళాశాలల్లో అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షించామన్నారు.
పారా మెడికల్ సిబ్బంది ఖాళీలను గుర్తించామన్నారు. ఖాళీలను భర్తీ చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సుముఖత వ్యక్తం చేశారన్నారు. కలుషిత నీరు సరఫరా చేయకుండా మున్సిపాలిటీలు, పంచాయతీలు ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు షేక్ బాజీ, కుమారస్వామి, పంతం గజేంద్ర, బొమ్మిడి గణేష్ తదితరులు పాల్గొన్నారు. కాగా కాంట్రాక్టు ఉద్యోగుల బదిలీలపై మంత్రికి సంఘ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ముడా కార్యక్రమాల్లో తనకు సలహాలు ఇచ్చి సహకరించాలని ముడా మాజీ చైర్మన్, మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ను ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ కోరారు. గురువారం వేదవ్యాస్ను ముడా చైర్మన్ మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు. వేదవ్యాస్ ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కాకపోవడం చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో బూరగడ్డ వేదవ్యాస్ను మట్టా ప్రసాద్ కలిశారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్ల నమోదు గడువును డిసెంబరు 5వ తేదీ వరకు పొడిగించడం పట్ల టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ హర్షం వ్యక్తం చేశారు. గురువారం ఆయన తన కార్యాలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. అర్హతగల గ్రాడ్యుయేట్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. గతంలో 2 నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే రద్దు చేసేవారని, చంద్రబాబు హయాంలో కూటమి ప్రభుత్వం అనారోగ్యం కారణంగా వరుసగా 2 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడవ నెలలో ఆ మొత్తం చెల్లిస్తారన్నారు. వైసీపీ పాలనలో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే లబ్ధిదారుల పెన్షన్ను రద్దు చేస్తామని బెదిరించారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పివి ఫణికుమార్, ఆళ్ల మాధవ, కనపర్తి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. గిరిజనుల సంక్షేమంపై నిర్వహించే ఆదివాసీ మహోత్సవంపై పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో గురువారం బందరు ఎంపీ వల్లభనేని బాలశౌరి ప్రశ్నించారు. కేంద్ర గిరిజన సహాయ మంత్రి దుర్గాదాస్ను బాలశౌరి ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో 2.5% గిరిజనులు ఉన్నారని, గిరిజనులను ఆర్థికంగా ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్కు నిధులు అందిస్తారా అని ప్రశ్నించారు. ఆదివాసీ దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎందుకు నిర్వహించడం లేదని కేంద్ర సహాయ మంత్రిని ప్రశ్నించగా హైదరాబాద్లో నిర్వహిస్తున్నామని కేంద్ర సహాయ మంత్రి సమాధానమిచ్చారు. మచిలీపట్నం మాచవరం రామాలయం వద్ద నివసిస్తున్న ఓ వృద్ధురాలి వద్దకు కరెంటు బిల్లు కట్టించుకుంటాననే సాకుతో వచ్చి మెడలో ఉన్న బంగారు గొలుసును గుర్తు తెలియని వ్యక్తి అపహరించాడు. చిలకలపూడి పోలీసుల కథనం ప్రకారం మాచవరం వద్ద నివసిస్తున్న 75 ఏళ్ల వృద్ధురాలు నారాయణమ్మ వద్దకు వచ్చిన ఆ వ్యక్తి కబుర్లు చెబుతూ నారాయణమ్మను వలలో వేశాడు. మళ్లీ 10 నిమిషాలకు వచ్చి మెడలోని గొలుసును బలవంతంగా తీసుకుని వెళ్లాడు. చిలకలపూడి సిఐ నబీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.